నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. రాజకీయంగా ఇబ్బందులను ఎదుర్కొంటున్నానని, ఈ ఇబ్బందులను తాను తట్టుకోలేకపోతున్నానని, అయినా కూడా సేవా కార్యక్రమాలను ఎక్కడ ఆపటం లేదని సంచలన వ్యాఖ్యలు చేశారు. నెల్లూరు పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు బీదా రవిచంద్ర, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డితో కలిసి విడవలూరు మండలం రామతీర్థంలో పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, తాను పొలిటికల్గా ఇబ్బందులు పడుతున్నానని, ఈ ఇబ్బందుల్ని తట్టుకోలేకపోతున్నానని, అయినా కూడా ఎక్కడ సేవా కార్యక్రమాలని ఆపబోనని స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. స్టేజ్ మీద ఉన్న ఎమ్మెల్యే గారు, మళ్ళీ మర్యాదగా ఎమ్మెల్యే గారు అనాలా, ప్రశాంత్ అన్నారు. అట్లే జిల్లా అధ్యక్షుడు రవిచంద్ర MLC, Venkatesh Reddy general secretary, stage మీద ఉన్న పెద్దలందరికీ, స్టేజ్ మీద ఉన్న ముందున్న మీ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు 171 వాటర్ ప్లాంట్, ఈరోజు 172వది ఇది ఈరోజు ఓపెన్ చేస్తాం. మొత్తం 190 ప్లాంట్లు అవుతాయి ఈ వారంలో. ఇవన్నీ 2017లో స్టార్ట్ చేసిన ప్లాంట్లు. అట్లా నంబర్ పెరుగుతూ పెరుగుతూ ఈరోజు 190 ప్లాంట్లకు వస్తుంది. ఇవన్నీ కూడా విపిఆర్ ఫౌండేషన్ తరఫున మెయింటైన్ చేస్తున్నాం. ఇది పాలిటిక్స్కి రాకముందు స్టార్ట్ చేసిన కార్యక్రమం. పాలిటిక్స్కి వచ్చి ఈ ట్రిక్స్లో తట్టుకోలేక ఇబ్బంది పడుతుండా, అయినా సేవ ముట్టుకు ఆపటం లేదు. అది ఖచ్చితంగా చేస్తున్నాను. ఇది పాలిటిక్స్కి రాకముందు స్టార్ట్ చేసిన కార్యక్రమం. పాలిటిక్స్కి వచ్చి ఈ ట్రిక్స్లో తట్టుకోలేక ఇబ్బంది పడుతుండా, అయినా సేవ ముట్టుకు ఆపటం లేదు. అది ఖచ్చితంగా.